రైతు బిడ్డ pallavi prashanth పై రేవంత్ రెడ్డి టీం ఆగ్రహంతో ఉన్నారా? pallavi prashanth అంశం ఇప్పుడు హైదరాబాద్ కొత్త సిపికి ఒక సవాల్గా, ఒక ఛాలెంజ్గా మారిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు రాహుల్ అయ్యర్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. రాహుల్ అయ్యర్ గారు నమస్తే అండి.
నమస్తే. ఆబ్వియస్‌గా అండి. ఎందుకంటే ఎలక్షన్స్ గెలిచి కొత్త గవర్నమెంట్ ఫార్మ్ అయ్యాక ఇంత హై రేంజ్‌లో ఆహ్, పోలీసులు రెచ్చగొట్టడం ఒక పర్సన్, ఒక పర్సన్ పోలీసులు రెచ్చగొట్టడము, పోలీసు వాహనాల్ని ధ్వంసం చేయడము, పోలీసు మాటల్ని చ పడచెవిన పెడచెవిన పెట్టడము, అది వినకుండా మళ్ళీ వచ్చి పోలీసుల మీద ఫైర్ అవ్వడము, ఆయనే కాకుండా ఆయన అనుచరులు, ఆయన ఫ్యాన్స్ ఇయన్నీ చేయడం కూడా చాలా ఇబ్బందికరంగా అనిపించింది. ఎందుకంటే కొత్త గవర్నమెంట్ వచ్చాక వాళ్ళు అనుకున్నదేంటి? ఏ గొడవలు జరగకూడదు. అందులో న్యూ ఇయర్ రాబోతోంది. దానికి ఆంక్షలు పెట్టాలి.
అవును,
ఎట్లా జరగాలి? ఏంటి?
శాంతి భద్రతలకు సంబంధించి ఎటువంటి విఘాతాలు జరగకూడదు అనేది వాళ్ళ ప్రయత్నం.
ఇంకొక వారం రోజుల్లో కొ
కానీ ఆ రోజు చూసుకున్నట్లయితే శాంతి భద్రతలకు అంశాలకు సంబంధించి కొంచెం ఇష్యూ వచ్చినట్లుగా కూడా వాళ్ళు భావించారు.
జరగకూడదు.
బస్సులను దగ్ధం చేశారు కొంతమంది pallavi prashanth సంబంధించినటువంటి ఫ్యాన్స్.
కొంచెం కాదండి.
అలాగే ఆ మీడియా మీద రాళ్ళు రువ్వారు, పోలీసుల మీద రాళ్ళు రువ్వారు, పోలీసుల మీద దాడి చేసేందుకు ప్రయత్నం చేశారు. ఇటువంటి అంశాలన్నీ లా అండ్ ఆర్డర్ ఇష్యూకి దారి తీసేలాగా వాళ్ళు ప్రవర్తించారంటూ కూడా కొన్ని వార్తలు బయటకు వచ్చిన నేపథ్యంలో అసలు ఏంటి, రేవంత్ రెడ్డి టీం నిజంగా pallavi prashanth మీద ఆగ్రహంగా ఉందా అంటే ఏం చెప్తారు?
ఆహ్, రేవంత్ రెడ్డి టీమ్ అనే కాదండి. ఆ గవర్నమెంట్ ఎవరున్నా కూడా శాంతి భద్రతలకి అన్యాయం జరుగుతోంది. జనాలకు అన్యాయం జరుగుతోంది. జనాలకి ఇబ్బందులు జరుగుతున్నాయి. అక్కడికొచ్చిన మీడియా వాళ్ళకి ఇబ్బందులు జరుగుతున్నాయంటే ఆబ్వియస్‌గా రియాక్ట్ అవుతారు. నీకొకసారి చెప్పాం, బుజ్జగించాం, నాన్న నువ్వు వెళ్ళిపో, మళ్ళీ పెట్టుకో. మేమొచ్చి నీకు సెక్యూరిటీగా ఉంటాం. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ పక్కన పెడితే నువ్వు ర్యాలీ చేయడానికి నీకు పర్మిషన్ ఎవరిచ్చారు? మీ తమ్ముళ్ళకిచ్చారా? నీ అనుచరులకిచ్చారా? నీ ఫ్యాన్స్‌కిచ్చారా? పెట్రోల్ తీసుకురావడం ఏంటండి? పెట్రోల్ తీసుకొచ్చి తగలెట్టేస్తామని పోలీసు వాహనం మీద పెట్రోల్ పోసిన దాఖలాలున్నాయి. ఆ! మనుషులకి కాళ్ళు ఇరక్కొట్టారు. మా మనుషులని రాళ్ళెత్తి కొట్టారు. ప్లస్ ఇవన్నీ పక్కన పెడితే పోలీసొచ్చి మం మంచిగా చెప్పాడు pallavi prashanthకి. నువ్వు మళ్ళీ ఎందుకొచ్చావు? ఆ! మేమెందుకు రాకూడదు? ఆ కెమెరాలు తీయండి. పోలీసులు వీడియోలు తీయండి. ఏంటి? అంటే పోలీసులు అక్కడ నీకేం ప్రాబ్లమ్ క్రియేట్ చేయట్లేదు. నీ మంచి కోసమే చెప్తున్నారు. దీనివల్ల గవర్నమెంట్ అలర్ట్ అయింది. ఎందుకో చెప్తాను ఇది కూడా. ఎందుకంటే ఆయన గెలిచిన ఊరు అపోజిషన్ టీమ్. సో, వాళ్ళేమైనా ఎనకాలుండి ఇతని గెలుపుని చిహ్నంగా పెట్టుకొని ఎనకాల నుంచి ఇలాంటివి చేయించుండొచ్చు. Because గొడవల్లో ఎవడొచ్చి ఏం చేస్తున్నాడో మనకు తెలీదు కదండీ.
ఓకే, అంటే బీఆర్ఎస్ నేతలు కొంతమంది pallavi prashanth ఫ్యాన్స్ తో ఇలాంటి చేయించారు, law and order issue create చేయడానికి ట్రై చేశారని మనం భావించవచ్చా?
అర్థమవుతుందా? తుమ్మిలో కొట్టుపోయిందనుకుంటారు.
మరి మీ వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి?
ఆ law and order issue create చేయడానికి ఇలాంటి చేయించుండొచ్చా అంటే వాళ్ళు ఇంత ఎక్స్పెక్ట్ చేసుండరేమో, Might be.
హ్మ్.
ఎందుకంటే pallavi prashanth ఒక రియాలిటీ షోకి సంబంధించింది, రాజకీయాలకి కాదు. కానీ ఆ ఊర్లో ఉంటారు కదండి, ఆయనకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా.
హ్మ్.
వీళ్ళంతా ఏంటంటే పిఆర్లను పెట్టుకొని వస్తారు బయట.
ఓకే.
పిఆర్లు అంటే వీళ్ళ తరఫున ఓటింగ్ చేయించే వాళ్ళు అనమాట.
హ్మ్.
దాంట్లో రాజకీయ నేతలు ఉండొచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉండొచ్చు, సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉండొచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ కూడా ఉండొచ్చు.
హ్మ్.
సో వీళ్ళల్లో ఎవరైనా సంబంధించిన వాళ్ళు ఆ అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అయినప్పుడు ఏమవుతుంది, ఒక్కసారి నిప్పు రాజుకుంది, రాజుకున్నప్పుడు ఆద్యం పోయడానికి చాలా మంది వస్తారు, వాళ్ళల్లో వీళ్ళు కూడా ఉండొచ్చు అనేది జనాలు మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు.
హ్మ్. ఓకే.
దీనివల్ల పోలీస్ యాజమాన్యం స్ట్రిక్ట్ అయింది.
హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి పట్టుమని పది రోజులు కాలేదు, కరెక్టే కదా, గవర్నమెంట్ ఫామ్ అయింది.
హ్మ్.
ఈ పది రోజుల్లో నువ్వు ఇంత విధ్వంసం సృష్టిస్తే ఒక కామన్ మ్యాన్ ఇంత విధ్వంసం సృష్టిస్తాడా?
హ్మ్.
పోలీసులు ఏమో ఆలో ఆ కోణంలో ఆలోచిస్తారు కదా.
హ్మ్. హ్మ్.
సో దీని వెనకాల ఎవరున్నారు? ఎందుకంటే చాలా వీడియోల్లో కూడా pallavi prashanth ఈ రెండు మూడు రోజులు జరిగిన వీడియోల్లో కూడా ఒక బీఆర్ఎస్ నేత పింక్ కలర్ వేసుకొని నిలబడుకో ఉన్నాడు పక్కన, representing representing the opposition team.
హ్మ్. హ్మ్.
Why? ఒక రియాలిటీ షో, ఎంటర్టైన్మెంట్ షోలో నువ్వు పాలిటిక్స్ ఎందుకు వచ్చాడు ఆయన?
హ్మ్.
ఆయన నీ అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఏమైనా కావచ్చు, but you should not represent with that party గుర్తు ఆర్ఎల్స్ ఏదైనా కూడా అది తప్పు.
హ్మ్. అవును.
ఒక మీడియాలో నువ్వు పాలిటిక్స్ గురించి రిప్రజెంట్ చేసినప్పుడు ఉండొచ్చు, ఒక రియాలిటీ షో, ఎంటర్టైన్మెంట్ షో జనాలు ఏదైనా మాట్లాడుతున్నారంటే నువ్వు అది రిప్రజెంట్ చేయడం తప్పు, చాలా వీడియోల్లో ఉంది అది.
హ్మ్.
సెకండ్ థింగ్, దీనికి వాళ్ళకి సంబంధం ఉందా అంటే ప్రత్యక్షంగా ఉండకపోవచ్చండి. ఆ పగ, ఆ ఆజ్యం, నా చెప్పాను కదా, ఆజ్యం పోసే దాంట్లో వాళ్ళ ఫింగర్స్ ఏమైనా పెట్టుండొచ్చేమో, కానీ కంప్లీట్లీ they don't do. అంత అపోజిషన్ పార్టీ అంత వీక్ ఏం కాదండి ఒక్క రియాలిటీ షో విన్నర్ ని పెట్టుకొని ఇలా చేయడానికి. బట్ దీని వల్ల మాత్రం రేవంత్ రెడ్డి గారికి కానీ, ఆ మన తెలంగాణ సీఎం టీమ్ కి కానీ వచ్చిన పది రోజుల్లోనే ఆ ఇది జరగడం ఏంటి అనే దాంట్లో పోలీసులు చాలా సీరియస్ గా తీసుకున్నారు ఈ మ్యాటర్ ని. pallavi prashanth arrest చేస్తారా లేకపోతే వాళ్ళ తమ్ముళ్ళని అరెస్ట్ చేస్తారా, అనుచరులను అరెస్ట్ చేస్తారా పక్కన పెడితే, it is a very serious issue happening for peace. ఒక శాంతి భద్రతకు సంబంధించిన సమస్య. జనాలు రోడ్డు మీదకి వెళ్తే ఎవడొచ్చి ఎట్లా కొడతా? ఇప్పుడు రోడ్డు మీద టీ తాగుతూ మాట్లాడుకుంటుంటాం కృష్ణ గారు, pallavi prashanth ఇలా అంటారా అంటే వెనకాల నుంచి ఎవడన్నా కొడితే
హ్మ్.
అట్లా అయిపోయింది పరిస్థితి. టీ షాప్ దగ్గర కూడా మాట్లాడుకోలేని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే మన న్యూస్ అంతా మాట్లాడుకునేది జనరల్ గా టీ షాపుల దగ్గర కూర్చోనో కాఫీ తాగుతూనో ఇలా జరిగింది, నిన్న ఇలా జరిగిందని మాట్లాడుకుంటాం. అలాంటి ప్లేసెస్ లో కూడా ఇప్పుడు ఈ pallavi prashanth మ్యాటర్ మాట్లాడితే మనకేం జరుగుద్దా అనే పొజిషన్స్ లో జనాలు ఉన్నప్పుడు ఆబ్వియస్లీ పోలీస్ టీమ్ కి pallavi prashanth అంశం అనేది ఒక ఛాలెంజింగ్ కేస్. ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వకూడదు, అది ఎవరైనా కూడా, అది పాలిటిక్స్ గా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ గా కావచ్చు, ఒక కామన్ మ్యాన్ కావచ్చు, ఎటువంటి డిపార్ట్మెంట్ అయినా కావచ్చు.
హ్మ్.
ఒక్క పర్సన్ వల్ల పది మంది ఇబ్బంది పడ్డారు. అది ఇంకొకసారి జరగకూడదు ఈ గవర్నమెంట్. దీనికోసం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి టీం కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టబోతుంది ఈ వీక్ లో. దీన్ని ఒక రెండు రోజులు న్యూస్ లాగా చదివేసే వార్త అయితే కాదండి ఇది. లేకపోతే ఇన్ని రోజులు పోలీసులు ఇప్పుడు ఒక కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లో కోర్టు ముందు ప్రజెంట్ చేయాలి. ఎవరిని ప్రజెంట్ చేస్తారు? విచారించే కదా ప్రజెంట్ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేస్తారు కదా.
అవును
చేయడానికి వచ్చినప్పుడు అంత పెద్ద ఇష్యూ అయితేనే కదా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. పోలీసులు పిచ్చోళ్ళు కాదు కదండి జనరల్లీ.
అవును
మనం మాట్లాడుకున్నట్టుగా ఎవరు మాట్లాడరు కదా. So it is a very big issue happened. అది pallavi prashanth తెలుసుకోలేకపోతున్నాడు, తన వల్ల ఏం జరిగింది, తన ఫ్యూచర్కి ఏం ప్రాబ్లం అవుద్ది, నా రైతులు, నా గ్రామం, నా పొలం అంటాడే. అదే గవర్నమెంట్ వచ్చి నీ నీ కెరియర్ ని నీ పొలానికి ఏమైనా ఇబ్బంది పెడితే పరిస్థితి ఏంటి? Because నువ్వు గవర్నమెంట్ ని ఇబ్బంది పెట్టావు. నువ్వు గవర్నమెంట్ వాళ్ళ మీద ఇంకా నయమండి కొట్టలేదు, కొట్టుంటే బాగుండేది అనిపించింది కొంతమందికి అయితే. వాళ్ళు కూడా పోలీసులు ఒక సెలబ్రిటీకి ఎంత వాల్యూ ఇవ్వాలో అంత వాల్యూ ఇచ్చి అక్కడితోనే ఆగిపోయారు. Because నువ్వు చొక్కా పట్టుకుని నువ్వు పదరా ముందు పోలీస్ స్టేషన్ మా చెప్పిన మాటలు వినొద్దు అంటే అతని పరువేం కావాలి పల్లవి ప్రశాంత్ది? నువ్వు వెళ్ళవయ్యా బాబు, నీ వల్ల ప్రాబ్లం అవుతుంది, నీకు కూడా కొడతారు, నిన్ను కూడా కొడతారు, నీ మీద కూడా పెట్రోల్ వేస్తారు, నువ్వు ఇంటికి పోయా అంటే వినకుండా బయటకు వచ్చి ఆ గజమాలలు వేసుకొని ఆ అవేదో ఫైర్లు పట్టుకుని ఇట్లా చేస్తూ నేను రైతు బిడ్డ నన్ను తొడగొట్టి మీసం తిప్పడం, తొడగొట్టి మీసం తిప్పడం ఎవరికి ఛాలెంజ్ చేస్తున్నారు? గవర్నమెంట్ కా? కరెక్టే కదా. నువ్వు షోలో ఉన్నప్పుడు తొడగొట్టి మీసం తిప్పు వంద వంద మందికి, బయటకు వచ్చి నువ్వు ఎవరికి ఛాలెంజ్ చేస్తున్నావు? ఇది you are directly challenging to public and government. It is incorrect. నేను బిగ్ బాస్ షోలో ఉన్నంత కాలం నేను బిగ్ బాస్ అనలిస్ట్ చేసినప్పుడు అతను ఆడే గేమ్ గురించే చెప్పాను. కానీ బయటకు వచ్చాక నేను కూడా ఒక హ్యూమన్. రేపు పొద్దున్న రోజున నేను మాట్లాడినప్పుడు నాకు కూడా జరగచ్చు, మీకు కూడా జరగచ్చు.
ఓకే
సో ఇటువంటి ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట తను. సో దీనివల్ల రేవంత్ రెడ్డి గారి టీం కొంచెం సీరియస్ గా తీసుకున్నారు.
ఓకే రాహుల్ గారు, అంటే రాహుల్ గారు, pallavi prashanth విన్నర్ గా నిలిచిన తర్వాత హరీష్ రావు గారు పల్లవి ప్రశాంత్ కి కాల్ చేసి కంగ్రాచులేట్ చేశారు అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఏంటి నిజంగానే హరీష్ రావు గారు పల్లవి ప్రశాంత్ కి కాల్ చేసి కంగ్రాచులేట్ చేశారా అంటే ఏం చెప్తారు?
లేదండి, అలాంటిది ఏం అయ్యి ఉండదు. Because C వాళ్ళు ఇప్పుడు ఉండే దాంట్లో టీవీ షోలో ఒక విన్నర్ కి ఫోన్ చేసి చెప్పాలి. మైట్ బి ఆ గజ్వేల్ ప్రాంతంలో ఎప్పుడైనా ఇతను వెళ్ళి, సార్ నేను ఇట్లా గెలిచానండి, ఇదండి నేను రైతులకి చేయాలనుకుంటున్నాను, నాకు ఇంత డబ్బు వచ్చింది, నేను ఒకటి చేయాలనుకుంటున్నాను, ఈ పథకం పెట్టాలనుకుంటున్నాను అని గవర్నమెంట్ ఏదైనా అప్రోచ్ అయితే, ఓ నువ్వు విన్నరా శభాష్ అని పేపర్లలో అంతా చెప్తారు. ఇప్పుడు ఫోన్ కాల్ చేసి నువ్వు విన్నరు, మనం పార్టీ చేసుకుందాం, ఇలాంటివన్నీ రూమర్స్ అండి. It is create clear cut rumour. వాళ్ళు కాల్ చేసి ఉంటారనే దాంట్లో మనం ఏమి నమ్మాల్సిన అవసరం లేదు. ఫోన్ చేసి బాబు బాబు ఊరికొచ్చినప్పుడు ఒకసారి కనపడి మాట్లాడుకుందాం అంతే, అంతకన్నా ఏముండదు. ఈ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉండుండదండి, ఇటువంటివి ఉండవు. వాళ్ళంతా తెలివి తక్కువ కాదు.